Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఆలూ పాలక్ చేశానండి. పిల్లలు ఆకుకూర అంటేనే తిననే తినరు. ఇలా గనక చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. అందులోనూ ఇది డాబా స్టైల్లో చేసామంటే ఇక ఎప్పుడు ఇదే కావాలని అడుగుతారండి, అంత బాగుంటుంది. ఇదైతే చపాతీ పూరికైతే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుంది. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆలు పాలక్ ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం నేను ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. పాలకూరని నీట్గా విడిపించుకోవాలి. ఇది ఒకటికి రెండు మూడు సార్లు కడిగి క్లీన్ చేసుకోవాలండి. ఏ ఆకుకూర అయినా కానీ ఒకటికి రెండు మూడు సార్లు కడిగి క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడైతే నేను పాలకూరని కడిగి క్లీన్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకున్నానండి. దీంట్లో నీళ్ళు అన్నది వేస్తున్నాను. ఈ నీళ్ళు అన్నది బాగా తెరల కాగాలండి, అందుకోసం నేను హై ఫ్లేమ్లో పెట్టాను. నీళ్ళు అన్నది ఇప్పుడు బాగా కాగిపోయాయండి. ఇప్పుడు మనం పాలకూరని వేసుకోవాలి. పాలకూరని వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే ఉడికించకూడదండి. ఒక రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉడికించుకోకూడదు పాలకూరని. రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత దీన్ని తీసేస్తున్నానండి. తీసిన వెంటనే నార్మల్ వాటర్ ఉంటాయి కదండి, వాటిలో వేసుకోవాలి. ఎందుకంటే ఇది వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికి అన్నది పాలకూర ఎక్కువగా ఉడికిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకే దీన్ని నార్మల్ వాటర్లోకి తీసుకోవాలి. చూసారు కదా, నార్మల్ వాటర్లోకి వేసేసాను. ఇప్పుడు పాలకూరని ఉడికించిన నీళ్ళని అస్సలు వాడకూడదండి, అది దేనికి ఇంకా పనికిరాదు. ఇప్పుడు ఈ పాలకూరని తీసి నీట్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి, ఇవి వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి ఇవి, వీటిని వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది కాస్త రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అంటే నూనె సపరేట్ అవుతుంది కదా, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, అలానే ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, ఇది వచ్చి వేయించిన జీలకర్ర పొడి అండి ఒక పావు టేబుల్ స్పూన్. ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఒకవేళ ఇది మాడిపోయే అవకాశం ఉంది అనుకుంటే కాస్త నీళ్ళు అనేది యాడ్ చేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇది నూనె సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పాలకూర, అది వేసుకోవాలండి. ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కనీసం ఒక పది నిమిషాలు పడుతుందండి. నేను ఆల్రెడీ ఆలుగడ్డలను ఉడికించేసాను. సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. దాన్ని ఇప్పుడు దీంట్లోకి వేస్తున్నాను పాలకూరలో. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఫైనల్గా పాలమీగడ వేస్తున్నానండి. మీరు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. అది మటుకు కంపల్సరీ వేసుకోండి, అప్పుడే డాబా స్టైల్లో మనకి మంచి టేస్ట్ ఉంటుంది. ఇంతేనండి, ఆలు పాలక్ అయితే రెడీ అయిపోయింది. రోటీ చపాతీలోకి ఎందులోకైనా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ అండి ఫ్రెండ్స్.